Hi friends, welcome to Swathi fashion tailors. నేను ఈరోజు 2-3 ఇయర్స్ పాపకి ఫ్రాక్ అండి, డిజైనర్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో నేను ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. ఇది డ్రెస్ మెటీరియల్ స్టిచ్ చేయంగా మిగిలిన క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ అనేది నేను వేసుకున్నాను. చూడండి, కటింగ్ అనేది చాలా క్లియర్గా చెప్తున్నాను, మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చూడండి, పొడవు వచ్చి 22 తీసుకున్నాను. ఫస్ట్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలా 4 ఫోల్డింగ్ వేసుకొని పొడవు అనేది చూసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసేసుకోవడమే. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కింద కూడా కూరంచులు అనేవి నీట్గా ఉండేలాగా కటింగ్ అనేది చేసుకున్నాను. ఈ ఫ్రాక్ పొడవు వచ్చేసి 22 ఇంచెస్ అనమాట. అలాగే నెక్ వచ్చేసి 5, చంక డౌన్ వచ్చేసి 4.5 అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ చెస్ట్ వచ్చేసి 9 తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి 8, కింద వచ్చేసి 11. మనకు కొంచెం అంబ్రిల్లా లాగా రావాలి కాబట్టి కింద 11 ఉంది, చెస్ట్ దగ్గర 9, అలాగే అప్పర్ చెస్ట్ వచ్చేసి 9, లోయర్ చెస్ట్ వచ్చేసి 8 అనమాట. ఇక్కడ చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా డ్రా చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్ ఫ్రెండ్స్. ఇది ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఖర్చు కోసం అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ ఖర్చు అనేది నేను ఇక్కడ పెట్టడం లేదు. సో ఇప్పుడు మనం ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకున్న విధంగా నేను కటింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇది మనకి డ్రెస్ కటింగ్ ఎలా ఉందో ఇది కూడా అలాగనే ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా రెండు సపరేట్ చేసుకోవాలి. మనకి డ్రెస్కి ఎలా అయితే ఫోల్డ్ చేస్తానో అలాగే చేశాను నేను. నెక్ వచ్చేసి వెడల్పు 2 తీసుకున్నాను. అలాగే నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకొని ఇలా రౌండ్ షేప్ నేను డ్రా చేస్తున్నాను. 2 సైడ్స్ వచ్చేసి ఇలా రౌండ్ షేప్ అనేది నేను డ్రా చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ ఒకే నెక్ అనేది నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ రెండు ఇట్లా డివైడ్ చేసి ఒకటి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుని ఇలా సెంటర్కి మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ సెంటర్ మధ్యకి చూడండి ఇలా ఓపెన్ అనేది చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇది పొడవు చూసుకుంటే 19 ఉంది. సో 19 మనం ఇప్పుడు ఈ వైట్ ఫ్యాబ్రిక్ అనేది నేను మధ్యలో జాయింట్ డిజైన్ చేయడానికి అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పొడవు కూడా 19 ఉండేలాగా మార్క్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ చూసుకున్నాం కదా డ్రెస్కి కింద నెక్ దగ్గర నుంచి అదేవిధంగా పొడవు వెడల్పు వచ్చేసి ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి డబుల్ ఫోల్డింగ్ మీద 3 ఇంచెస్ తీసుకుంటే మనకి ఓపెన్ చేసేటప్పటికి 6 ఇంచెస్ వస్తుంది. సో ఇలా 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రాలు అనేవి నీట్గా కట్ చేసుకుంటున్నాను. పొడవు 19, వెడల్పు 6 అనమాట. డబల్ ఫోల్డింగ్ మీద 3 తీసుకున్నాను. చూడండి, ఇలా ఉంది.
ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్లో ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి నెక్కి. చూడండి, టూ సైడ్స్ అనేవి ఇలా జాయింట్ చేసుకోవాలి, స్టిచెస్ అనేవి ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టే స్టిచ్ చేస్తే ఇలా ఫోల్డ్ పడిపోతుంది అనమాట ఇలాగా. అలాగే టూ సైడ్స్ అనేవి ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇంకా స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది మీకు కంటిన్యూ చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా డిజైన్ ఫ్రాక్ అనేది మనకి వస్తుంది. చూడండి, ఇక్కడ ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టుకోవాలన్నమాట. డబుల్ ఫ్రిల్స్ వస్తాయి. అలాగే అటు సైడ్ నుంచి కూడా ఇలా కుచ్చొచ్చి ఇలా వస్తుంది. ఇలా స్టిచ్ అనేది మనం వేసుకోవాలి. సో అటు 2 ఇంచెస్ ఫ్రిల్స్, ఇటు 2 ఫ్రిల్స్ అనేవి పడిపోతాయి మనకి. చూడండి, ఫ్రిల్స్ అనేది పెట్టాను, వీడియో స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఫ్రిల్స్ వేసినాక మనకి ఇలా వచ్చిందనమాట. చూడండి, నేనైతే ఫ్రిల్స్ పెట్టాను ఫ్రెండ్స్, వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు, మిస్ అయిపోయింది ఫ్రిల్స్ పెట్టడం. నేను వీలైతే ఇంకొక వీడియోలో మీకు ఫ్రిల్స్ అనేది ఎలా పెట్టాలి అనేది నెక్ దగ్గర చూపిస్తాను. టోటల్గా అవుట్లుక్ ఎలా ఉందని చూపిస్తాను. ఇది వచ్చేసి క్రాస్ పీస్ అనేది తీసుకుంటున్నాను నెక్ కోసం అనమాట. నెక్కి నేను ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో వేద్దాం అనుకుంటున్నాను, గోట్ అనేది వేద్దాం అనుకుంటున్నాను దానికోసం. చూడండి, ఇక్కడ ఫ్రిల్స్ పెట్టేసి పైన స్టిచ్ చేశాను, అందుకని చెప్పేసి ఇలా వచ్చింది మనకి. చూడండి, కింద చూడండి, ఈ బ్యాక్ సైడ్ అనేది నేను ఈ క్రాస్ ముక్కని నెక్కి అనేది అటాచ్ చేసుకుంటున్నాను ఒక పాదం వరకు ఖర్చుతోటి. ఈ డ్రెస్కి మెయిన్ అనేది ఫ్రిల్స్ పెట్టడమే ఫ్రెండ్స్, అది ఇక్కడ స్కిప్ అయిపోయింది. మీకు ఇంకొక వీడియోలో షార్ట్లో అయితే నేను చూపిస్తాను, మీకు కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చుకుంటున్నాను. చూడండి, బ్యాక్ సైడ్ నుంచి జాయింట్ చేస్తే ఇది ఫ్రంట్ వైపు. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఒక పావు ఇంచు మందంతో నెక్ అనేది చుట్టూ థ్రెడ్ అనేది వస్తుంది. చూడండి, గోట్ లాగా మనకి ఒక పావు ఇంచు తోటి గోట్ అనేది వస్తుంది అనమాట. చాలా అంటే చాలా నీట్గా. ఇంకా హెమ్మింగ్ అనేది ఏం చేసే అవసరం ఉండదు, చాలా నీట్గా వస్తుంది. సో చూడండి, ఇలా వచ్చింది ఫ్రంట్ నెక్. సో కింద ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టుకున్నప్పుడు మధ్యలో కూడా ఒక స్టిచ్ చేసుకున్నాను అనమాట, ఒక 4 ఇంచెస్ పొడవుతోటి. అలాగే సైడ్ చంకలో కూడా ఎక్స్ట్రా పీసెస్ అనేవి వేయకుండా ఉన్న క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా చంక దగ్గర ఖర్చులు అనేవి ఏమి కనిపించకుండా ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ చేసే ముందు చంక దగ్గర మనకి తిరగాలి కాబట్టి కొంచెం అక్కడక్కడ టక్స్ అనేవి ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. అలా ఇచ్చుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా అనమాట. సో అలా టక్స్ ఇచ్చుకొని మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా వస్తుంది.
సో నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఇంకా ఎక్స్ట్రాగా క్లాత్ పీసెస్ అనేవి ఏమి వేయకుండా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే మెథడ్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూడండి, టోటల్గా ఫ్రంట్ పార్ట్ ఇలా ఉందన్నమాట. కింద అయితే నేను కొంచెం ఒక పాదం వార ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా 10-15 నిమిషాల్లో మనం బ్లౌజ్ ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మనకి జాకెట్ ముక్కల క్లాత్ మిగిలినా కూడా ఒక జాకెట్ పీస్ అయినా కూడా ఈ ఫ్రాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. నేనైతే డ్రెస్ స్టిచ్ చేసిన క్లాత్లు మిగిలిన క్లాత్ తోటి ఈ ఫ్రాక్ అనేది 3 ఇయర్స్ పాపకి స్టిచ్ చేశాను. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. మీకు ఈ అవుట్ఫిట్ నచ్చితే మీరు ట్రై చేయండి. ఇంట్లో మీ పిల్లలు మీరే స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ వెనక ఓపెన్ అనేది పెట్టాను. ఆ ఓపెన్కి నేను ఇట్లా క్లాత్ అనేది తీసుకొని చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. సైడ్ అనేది మడిచి ఫోల్డింగ్ అనేది చేసి ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఎక్కడ హెమ్మింగ్ అనేది నేను చేయట్లేదు చూడండి. సో ఇలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పైన పెట్టేసి సైడ్ ఇంకో స్టిచెస్ అనేవి ఇలా వేసుకోవడమే. ఇక్కడ నుంచి పాదం తిప్పేసుకొని ఇంకొక స్టిచ్ అనేది ఇటు సైడ్ వేసేసుకుంటున్నాను అనమాట. క్లాత్ అనేది పైన పెట్టేసి స్టిచ్ చేసి టక్స్ ఇచ్చేసి తిరిగేసుకుంటున్నాను. సో దీన్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసి ఫైనల్ స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చాలా సింపుల్ పద్ధతి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మీరు యూజ్ చేసుకోండి. నెక్కులు ఏవైనా సరే ఇలా తిప్పేసుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. హెమ్మింగ్ అనేది మనకి ఏమి ఉండదు, టైం అయితే సేవ్ అవుతుంది, త్వరగా ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. నేను ఈ మెథడ్ అయితే ఫాలో అవుతున్నాను. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. సో ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పాను ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఇలా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు పిల్లల ఫ్రాక్స్ అనేవి ఇలా నెక్కులన్నీ తిరిగేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ నెక్ కూడా నేను ఇలాగే వేసుకుంటున్నాను. క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను ఒక 1 ఇంచ్ తోటి, దాన్ని ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. అలాగే 2 సైడ్ నెక్స్ అనేవి ఇలాగే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే మనకి ఎటువంటి హెమ్మింగ్ లేకుండా ఒక పావించి గోటు వేసుకున్నట్టు ఉంటుంది. నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. హెమ్మింగ్తో పని లేకుండా సరిపోతుంది ఫ్రెండ్స్. ఆపోజిట్ క్లాత్ అనేది మనం ఇలా యూజ్ చేసుకోవడం వల్ల చూడండి, మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసి పైన ఇంకో స్టిచ్ అనేది వేసేస్తున్నాను.
ఇంతే. అలాగే రెండో సైడ్ కూడా నీట్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, లైక్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూడండి, ఇలా మనకి బ్యాక్ పార్ట్ కూడా ఇలా రెడీ అయిపోయింది. ఒక బటన్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే సైడ్ చూడండి, ఆర్మ్ రౌండ్ కూడా నేను ఇలాగా చంకలు అనేవి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని లోపలికి స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. దీనికి సపరేట్ క్లాత్ అనేది నేను ఏం యూజ్ చేయట్లేదు. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతి అయితే నేను ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. సో అలాగే రెండో వైపు కూడా ఇలా టక్స్ ఇచ్చుకొని ఒక స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవడం. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్లో నేను పెట్టిన ఫ్రిల్స్ అనేవి స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక షార్ట్ వీడియోలో నేనైతే ఆ ఫ్రిల్స్ క్లారిటీగా మీకు కోసం అయితే చూపిస్తాను. వేరే క్లాత్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ అనేది నేను చేసి మీకు షార్ట్ అనేది వీడియో అనేది నేను పెడతాను. మీకు కరెక్ట్ ఖచ్చితంగా కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేనైతే షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. సో టోటల్గా మనకి ఈ విధంగా సో రెడీ అయిపోయిందనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. సో మనం ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ ఇది. చూడండి, ఇలా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. అలాగే బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా చూసుకొని రెండు షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్. చూడండి, ఇలాగ రెండు షోల్డర్స్ అనేవి నేను జాయింట్ అయితే చేస్తున్నాను. షోల్డర్స్ జాయింట్ చేసుకొని సైడ్ స్టిచ్చెస్ అనేవి వేసేస్తే మన ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. సో ఇదన్నమాట. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ చూడండి. సైడ్ జాయింట్ కూడా మనం ఇందాక ఒక పావించ్ ఖర్చుతోటి కటింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ పావించ్ తోటి నేను స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. టూ సైడ్స్ అనేవి ఇలా పట్టుకొని ఫైనల్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవడమే. ఒక చివరంతా నీట్గా వచ్చేలాగా ఫినిషింగ్ స్టిచ్ వచ్చేలాగా ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాను. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్తో హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే నేను ఖర్చు కోసం వదిలేసుకున్నాను కదా, అదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ నీట్ ఫినిషింగ్తో ఒక స్టిచ్ అనేది నేను సైడ్లు అనేది జాయింట్ చేసుకుంటున్నాను. సో ఇదన్నమాట, ఇలా వచ్చింది. ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. మనకు స్టిప్గా ఉండడం కోసం డబల్ స్టిచ్ సైడ్ ఇంకొక పావు ఇంచు ఖర్చుతోటి ఇంకొక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో ఇదన్నమాట. ఈ విధంగా మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. టోటల్ లుక్ అనేది ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, టోటల్గా ఫ్రాక్ అనేది ఇలా వచ్చింది.
కింద చూస్తే అంబ్రిల్లా లాగా పైన వచ్చేసి ఈ మోడల్ అనేది మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్లో వచ్చేసి ఒక ఫ్లవర్ అయితే స్టిచ్ చేసి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో అది కూడా ఎలా ఫ్లవర్ అనేది స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, టాజిల్స్ అనేవి మనం యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఫ్రెండ్స్, మనం ఎలాగైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్నగా సింపుల్గా పెట్టుకున్నాను. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్లో క్లాత్ అయితే చివర్లు అనేది ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. ఒక 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా తీసుకున్నాను అనమాట. అటు 4 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్ ఉండేలాగా తీసుకొని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ చేసి తిప్పేసుకుంటున్నాను. మనకి అంచులు అనేవి నీట్గా రావడం కోసం మూలలు అనేవి ఇలా తీసుకుంటున్నాను సిజర్ ఉపయోగించి. చూడండి, అలాగే ఈ సైడ్లు కూడా మనం లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇంకో స్టిచ్ అనేది వేసుకోవడం. ఈ వీడియోలో కొంచెం క్లారిటీ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనం ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకుంటే పైన స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా బిగినర్స్ కోసం ఈజీ పద్ధతి అయితే చెప్తున్నాను. ఇలా ఇలా మధ్యలో ఇలా ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. సో ఇలాగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకొని ఒక రిబ్బన్ ఫ్లవర్ లాగా నేనైతే డిజైన్ చేసి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టుకుంటే ఇలా సెంటర్లో లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఒక మిషన్ స్టిచ్ అనేది ఇలా వేసుకుంటే రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది సపరేట్ అవ్వదన్నమాట, ఊడిపోకుండా స్టిక్ ఆన్ అయిపోయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగా లుక్ అనేది చాలా బాగుంది. నాకైతే చాలా బాగా క్యూట్ అనిపించింది ఫ్రాకు, చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి. మీ పిల్లలకి మీరే స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో టోటల్గా మనకు లుక్ ఎలా ఉందో అవుట్ లుక్ అనేది ఒకసారి చూసేయండి. సో టోటల్గా ఫ్రాక్ ఇలా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you friends, thank you for watching.